హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకు ఇప్పుడు భారీ వర్షాల వల్ల ఎంత భారీ నష్టమే కలుగుతుంది. అంత వరద ఉధృతి వచ్చి ఊళ్ళన్నీ కొట్టుకుపోతున్నాయి. విజయవాడ, గుంటూరు, ఇబ్రహీంపట్నము, గుడివాడ ఇలా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలన్నీ భారీ వర్షాలకి జల విలయంతో రోడ్లన్నీ జలమయమైపోయినాయి. విజయవాడ మొత్తము ఎంత వాటరు యాభై ఏళ్ల చరిత్రలో ఎప్పుడూ చూడలేదు అసలు, అంత జలప్రళయంలాగా ఉంది. మనకిప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి. విజయవాడ మొత్తము మునిగిపోయింది ఈ భారీ వర్షాల కారణంగా. వర్షాల కారణంగా భారీ వరదలన్నీ కృష్ణానదిలో కలిసి పది క్యూసెక్కుల నీరు ప్రకాశం బ్యారేజీకి చేరింది. కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చినట్లుగా ఉంది. అంత భారీ వరద వచ్చి ముంపు ప్రాంతాలన్నీ చాలా చోట్ల మునిగిపోయినాయి. ఇంద్రకీలాద్రి మీద నుంచి కూడా జలపాతాల్లాగా చూడండి ఎలా వస్తున్నాయో కొండ మీద నుంచి, ఇంద్రకీలాద్రి మీద నుంచి. ఈ వర్షాలకి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. నానిన గోడల దగ్గరికి కానీ కరెంటు వైర్ల దగ్గరికి కానీ వెళ్లకుండా ముంపు ప్రాంతాల వాళ్ళు ముందే సురక్షితంగా అప్రమత్తమై ఉండాలి. అంత ఉధృతంగా వరద నీరు చేరుతున్నది. ఇప్పుడు మీరు చూస్తున్నది నెమలిగుండం రంగనాయక స్వామి దగ్గర గుండ్లకమ్మ లోకి నీరు భారీగా వరద నీరు చేరటంతో గుండ్లకమ్మ వాగు పొంగి నెమలిగుండం రంగనాయక స్వామి దగ్గరికి చూడండి ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో.
ఓకే.